2 నెలల క్రితం రాష్ట్ర ప్రధాన రహదారిలో మలుపు వద్ద ఆయిల్ ట్యాంకర్ బోల్తా పడి ప్రమాదానికి గురైన చోట మళ్లీ ఈ రోజు ప్రమాదం చోటు చేసుకోవడంతో వాహనదారులు, ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్న ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తిమ్మారెడ్డిపల్లె గ్రామం సమీపంలో ఈ రోజు తెల్లవారుజామున లారీ బోల్తా పడింది. డ్రైవర్ మరియు క్లీనర్ చిన్నపాటి గాయాలతో బయటపడ్డారు. విజయవాడ నుండి రాయచోటికి బియ్యం బస్తాల లోడున్న లారీ ఈ రోజు తెల్లవారుజామున కొమరోలు దాటి తిమ్మారెడ్డిపల్లె సమీపంలో రాష్ట్ర ప్రధాన రహదారి భారీ మలుపు వద్ద వాహనం అదుపు తప్పి పొలాల్లోకి వెళ్లి బోల్తా పడింది. మలుపు వద్ద లారీ తిప్పే లోపలే ప్రమాదం జరిగిందని లారీ డ్రైవర్ తెలిపారు. తిమ్మారెడ్డిపల్లె నుండి మలుపు వద్ద స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని మండల ప్రజలు, వాహనదారులు అధికారులను కోరుతున్నారు. గతంలో అనేక మార్లు ప్రమాదాలు జరగగా 2 నెలల క్రితం ఒక ఆయిల్ ట్యాంకర్ కూడా ఇదే ప్రాంతంలో బోల్తా పడి ఆయిల్ లీక్ అయ్యి ప్రజలు భయభ్రాంతులకు గురైన ఘటన చోటు చేసుకుంది. రోడ్డు భవనాల శాఖ అధికారులు స్పందించి మలుపు వద్ద ఒక చోట స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని వాహనదారులు, మండల ప్రజలు కోరుతున్నారు. ఇది.